హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri rajini. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మామిడికాయతో చికెన్ చేస్తున్నాను. అయితే ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, మంచి మంచి మామిడికాయలు కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా మంచి మంచి దొరుకుతాయి కదా ఫ్రెండ్స్. మామిడికాయలు అయితే మనం మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. చికెన్తో కానీ ఇంకా రకరకాల వంటలు చేసుకోవచ్చు. అందుకోసమని నేను ఈరోజు అయితే మామిడికాయ చికెన్ చేస్తున్నాను. చూడండి, అసలు ఎంత అంటే కమ్మగా అంటే చాలా కమ్మగా ఉందన్నమాట. ఇంకా నేనైతే టేస్ట్ చేసిన సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే సీజనల్ కాబట్టి మనం సీజన్ తగ్గట్టుగా మనం వంటలు చేసుకుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే మామిడికాయలు మళ్ళీ మళ్ళీ దొరకవు, అన్ సీజన్లో దొరుకుతాయి కానీ అవంతా టేస్ట్ ఉండవు కదా. ఇప్పుడున్నంత టేస్ట్ అయితే ఎప్పుడైతే ఉండదన్నమాట. ఇప్పుడైతే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. అందుకోసం నేను ఈరోజు మీకోసం చేసి చూపిద్దామనేసి చేస్తున్నాను అన్నమాట. ఇంకా నేను టేస్ట్ చేశాను, ఇంకా సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఇంకా నేను ఎలా చేశాను ఏంది అనేది చూసేయండి ఫ్రెండ్స్, ఓకే. ఎందుకంటే సింపుల్ చేసుకోవచ్చు, ఏముంది, మనము నార్మల్గా చికెన్ ఎలా వండుకుంటామో అలా వండేసుకొని లాస్ట్ ఫైనల్ ఒక 10 నిమిషాలు దించేస్తామన్నాక మనం ఈ మామిడికాయలు కోసేసి అందులో వేసుకోవచ్చు. నేను పులుపు తక్కువ తింటా కాబట్టి ఒకటే మామిడికాయ వేసిన, అది కూడా మా పక్కింట్లో దొంగతనం చేసుకొని వచ్చి మరీ చేసిన అన్నట్టు మీకోసము, ఓకేనా. అయితే ముందుగా అయితే నేను బగోన్ పెట్టేసుకొని అలా నూనె పోసుకొని ఉల్లిపాయలు వేయించేసుకున్నాను. చూడండి, అందులో కొంచెం లవంగాలు కూడా వేసిన, ఎందుకంటే మనకి లవంగాలు వేస్తే కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా పక్కనైతే పుదీనా కొత్తిమీర ఇంకా రెడీ చేస్తున్నా. చూడండి, పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో. అసలు పుదీనా చికెన్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరెవరికి ఇష్టం నాకు కామెంట్ చేయరు, సరేనా. పుదీనా చికెన్లో వేసుకోవడం ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఉల్లిపాయలు కొంచెం గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, నేనైతే కేజీన్నర చికెన్ తీసుకున్నాను. చూస్తున్నారా, పక్కనైతే ఉందన్నమాట చికెను. నేను కేజీన్నర తీసుకున్నా. కేజీన్నరకి ఎంత క్వాంటిటీ వేయాలనేది చూసుకోవాలన్నమాట. మనకి చిన్న స్పూన్ అయితే ఒక 2 స్పూన్లు వేసుకోవాలి, ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే, మనకు తెలిసిందే కదా. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ గోలిన తర్వాత మనం సింపుల్గా చికెన్ ఎలా వేసుకుంటామో అలాగే సింపుల్గా వేసుకోవాలి, అంతే. అందులో బ్రహ్మ విద్య ఏం కాదు ఫ్రెండ్స్. కాకపోతే ఫైనల్ టచ్గా మనం మామిడికాయ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, పుదీనా కొత్తిమీర రెండు కలిపి మంచిగా నీళ్ళల్లో మంచిగా కడిగేసి అందులో వేస్తున్నా, పోపులో వేస్తున్నాను. చూడండి, ఎప్పుడు కానీ ఇలా పోస్ట్లో వేసుకుంటే ఏంటంటే మంచిగా కమ్మగా ఉంటుంది అన్నట్టు. కొంతమంది మీదనే చల్లుతారు, చల్లితే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. కానీ ఇలా నూనెలో వేయించుకోవాలి, మంచిగా కమ్మగా టేస్ట్గా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా అవి కొంచెం గోలిన తర్వాత మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే ఉప్పు అంతా ముక్కలకి పట్టేసి, ఆ చికెన్ ముక్కలకి పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. చూడండి, నేనైతే కేజీన్నర తీసుకున్నా. చూడండి, మంచిగా కలిపేసుకోవాలి. అంత గ్రేవ్ అంతా మంచిగా ముక్కలకంతా అంటేటట్టు వేసుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలిపేసుకున్నాను.
చూస్తున్నా, కలుపుకున్న తర్వాత కాసేపు ఒక 15 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. అంతలోపు మా అద్విత అయితే నాకు దాన్ని ఏమంటారు దోసకాయ కోసిచ్చింది, తింటున్నాను. ఇంకా అంతలోపు చూద్దాం మాడిపోతుంది ఏమనేసి చూసేసరికి ఇంకా బాగానే ఉంది. కొంచెం లైట్గా నీళ్ళు కూడా తగ్గిపోయినాయి చూడరు ఒకసారి. ఇలా అన్నమాట. మనం ఒక 15 నిమిషాలు ఈ పూసంతా పెట్టుకున్నాక 15 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి.
వాయిస్ ఓవర్ కానీ అసలు తర్వాత కొద్దిగా మళ్ళీ వచ్చి పెట్టుకొని మళ్ళీ
అందులో నీళ్ళు వస్తాయి చూసిరా, చికెన్లో నీళ్ళు వచ్చేదా, నీళ్ళన్నీ చిక్కగా కావాలి. చిక్కగా అయిన తర్వాత మనం తగినంత కారపొడి వేసుకోవాలి. చూడండి, అయితే కొంచెం తక్కువనే వేసిన ఇలా కారపొడి అయితే, ఎందుకంటే కొంచెం మనకు మామిడికాయ ఫ్లేవర్ తెలవాలి కదా, అందుకోసం అనేసి కొంచెం కారపొడి తక్కువ వేసిన. ఎందుకంటే పులుపులో కొంచెం కారపొడి తక్కువ వేసుకుంటే ఆ మామిడికాయ ఫ్లేవర్ అనేది మంచిగా మనకి టేస్ట్ తెలుస్తుంది అన్నట్టు. ఇంకా కారపొడి ఎక్కువ వేసుకున్నాం అనుకో, ఈ పులుపు అది జస్ట్ నార్మల్ అయిపోతుంది అన్నట్టు. అందుకోసం అనేసి నేను కారపొడి అయితే తక్కువనే వేసిన. చూడండి, ఇంకా కారపొడి వేసిన తర్వాత ఒక 15 నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. ఎందుకంటే ఆ కారపొడి అంతా ముక్కలకు పడితేనే అప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే టమాటాలు వేసుకున్న 2-3, ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఉండాలి కదా మనకి, బాగుంటుంది కదా, అందుకోసం అనేసి ఇంకా టమాటా ముక్కలు అయితే వేసేసిన.
ఇంకోటి మగ్గు
ఇంకా టమాటా ముక్కలు వేసేసి ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసిన. ఎందుకంటే మనకి చికెన్ అనేది మంచిగా ఆ ఉప్పు కారం అంతా మంచిగా మగ్గాలి కదా మనకి, అందుకోసం అనేసి నీళ్ళు పోసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అట్లా వదిలేద్దాము. అంతలోపు ఇంకా నేను మామిడికాయ తీసుకున్నాను చూడుర్రి. అయితే నాకు పులుపు అంత ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకోసం అనేసి ఒకటే మామిడికాయ వేస్తున్నాను.
మెల్లగా.
ఇంకా పులుపు ఎక్కువ ఇష్టం తినే వాళ్ళు 2 కానీ 3 కానీ వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఓకేనా? ఇక ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, అయితే మామిడికాయ మొత్తం పీస్ కట్టేసింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ సీజన్లో అయితే.
వామ్మ పీస్ కట్టింది ఇది ఇప్పుడే.
చూడండి ఎంత బాగుందో అసలు. పైన తొక్కంతా తీసేసుకోవాలి, లేదంటే కనుక మనకి పచ్చి పచ్చిగా వస్తుంది కదా పైన తొక్క ఉంటే, అందుకోసం అది తీసేసి ఇంకో చూస్తున్నా కోసేస్తున్నా, అంత పైన గుజ్జంతా తీసేస్తున్నాను.
దీంట్లో కూడా వేయచ్చు.
ఇలా తీసేసుకోవాలి. అయితే పీస్ కట్టింది, కానీ ఇంత తొందరగా ఇది పీస్ కట్టడం ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్. నిజంగా తొక్కు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ టైం వాళ్ళు ఆ చెట్టు వాళ్ళని అడిగి నేను పచ్చడి కూడా పెడతా ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే మంచి ఇట్లా గీర వేసుకోవచ్చు, మన పచ్చి కొబ్బరి గీర ఏది ఉంటుంది కదా, అలా తురిమి కూడా వేసుకోవచ్చు అన్నట్టు. కానీ నేను మాత్రం ముక్కలు ముక్కలు వేస్తున్నాను, ఎందుకంటే ఆ ముక్కలు ఉడికిన ముక్కలు తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. అందుకోసం అనేసి ఇంకా నేను అలాగే కట్ చేసేసిన. అలాగే ఆ పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ కూడా అలానే వేసిన. కొంతమంది పడేస్తారు, కానీ అట్లా పడేయకూడదు, ఎందుకంటే అలా వేసుకొని మనం తిన్నామనుకో సూపర్గా ఉంటుంది, ఇంకా టేస్టే వేరే లెవెల్ అన్నట్టు. మీరు కూడా ట్రై చేయర్రి, సరేనా? ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఈ సీజన్లో మామిడికాయతో ఎన్ని వెరైటీస్ చేసుకొని తిన్నారో నాకు కామెంట్ చేయర్రి, ఓకేనా? ఈ సీజన్లో అయితే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా మామిడికాయతో. ఇంకా చాలా వెరైటీస్ చేసుకుందాం మనం, ఇంకా మస్తు టైం ఉంది. మామిడికాయలు కూడా ఇప్పుడిప్పుడు అవుతున్నాయి, కొన్ని కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని కొన్ని పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా మనమైతే మంచి మంచి వెరైటీస్ చేసుకొని కుమ్మేద్దాం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూడండి, ఇంకా నేనైతే మామిడికాయలు వేసేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఒక 15 నిమిషాలు మూత పెట్టేసుకొని ఇంత మసాలా, ధనియాల పొడి కానీ, గరం మసాలా కానీ, ఇంకా చికెన్ మసాలా ఏదైనా ఉన్నా కూడా అన్నీ వేసేసుకొని ఇంకా ఒక 15 నిమిషాలు ఉంచేసుకొని దించేసుకోవచ్చు అనమాట. ఇంకా 20 మినిట్స్లో మనకు చికెన్ రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే రెడీ కాలేదు, అందుకోసం నా ఫేస్ అయితే చూపించలేదు. కానీ ఫైనల్గా అయితే నా ఫేస్ చూపించాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే టేస్ట్ చేసి చెప్పాలి కదా మీకు, అందుకోసం అనేసి ఒక మామిడికాయ ముక్క తీసుకొని అలా నోట్లో పెట్టేసుకుంటే అసలు పుల్ల పుల్లగా ఎంత సూపర్గా ఉంది తెలుసా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.